భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమావాస్య. ఈ అమావాస్య రోజున మనకున్నటువంటి చీడపీడలు, భయాలు ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు నరసింహస్వామి యొక్క నామస్మరణ, స్వామి యొక్క కథలు విన్నవారికి స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. దేవుడికి పూజ చేసిన పువ్వును నిర్మాల్యం అంటారు. దానిని గురించి ఒక కథ ఉంది. చంద్రవంశరాజులలో శంతనుడు చాలా పెద్దవాడు. అతడు దాన ధర్మాలకు, దైవభక్తికి ఎంత పేరు పొందినవాడో బలపరాక్రమాలకు, చల్లని పరిపాలనకు అంత పేరు పొందాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథం ఒకటి ఇచ్చాడు. మంచి రోజు చూసి దానిని అధిరోహించాలని అనుకొని దానిని రథశాలలో ఉంచాడు. శంతనుడు నారద మహాముని ముఖతః నరసింహస్వామి మహిమ విని భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఉదయకాలం ముహూర్తం బాగుందని దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైన దివ్యరథం ఎప్పుడు ఎక్కుతావా అనే తమకంతో ఉన్నవాడు కనుక త్వర త్వరగా స్వామి పూజ పూర్తి చేసి బయటకు వచ్చాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలికి తెప్పించాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు నమస్కారం చేసి రథం ఎక్కాడు. ఏం లాభం, రథం అంగుళం మేర అయినా కూడా నడవలేదు. తెల్లమొగంతో కిందకి దిగాడు. రథకారుల్ని రప్పించి ఏమిటి లోపమో చూడండి అని ఆత్రంగా అన్నాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపమూ లేదు ప్రభు అని ఈడుస్తూ అన్నారు. నడపమన్నారు. రాజు వాళ్ళు ప్రయత్నించారు, ప్రయోజనం లేకపోయింది. ఏమిటో అర్థం కాలేదు. శంతనుడి ఉత్సాహం నీరు కారిపోయింది. వెలవెలలాడుతూ అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ దిగులుగా కూర్చొని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా నారదుడు వచ్చాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యమిచ్చి రథ వృత్తాంతం చెప్పాడు. నారదుడు ధ్యానంలో తెలుసుకున్నాడు. రాజా, దానికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపమూ లేదు. నీవు స్వామివారికి నిన్న చేసిన పూజా పుష్పాలను బయట పారేశావు కదా. బయటకు వెళ్ళేటప్పుడు వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవ్వరూ కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. దానిని దాటడం వల్ల వచ్చిన దోషం ఇది. నీ రథ గమనాన్ని కొట్టింది. నీ మాటకేమి, నీకు రథం ఇచ్చిన ఆ ఇంద్రుడి కొడుకుకే ఇలాంటి ఆటంకం కలిగింది ఒకప్పుడు. ఆ కథ చెప్తాను విను. అంతర్వేది అనే చిన్న పట్టణంలో రవి అనే ఒక మాలాకారుడు రకరకాల పువ్వుల దండలు రమ్యంగా అల్లి మొదట అల్లిన దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామికి సమర్పించేవాడు. ఆ దండలల్లడంలో వాని భార్య కూడా నిపుణురాలు. ఇద్దరూ దండలల్లడంలో ఎంతో శ్రద్ధ ఒద్దికగా చూపేవారు.
స్వామికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దేవపూజకి చేసేవారికి, కొన్ని అంగట్లో అమ్మటానికి నిర్ణయించుకునేవారు ముందుగానే. ఆ పుష్పమాలికలు అమ్మటం వల్ల వచ్చే డబ్బుతో కుటుంబ పోషణ జరుపుకునేవారు. మరి రోజు పూదండలల్లాలంటే పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని పెరటిలో దూరంగా ఉన్న తన సొంత నేల చుట్టూ ఎత్తుగా సులువైన ప్రహరీ కట్టించి లోపల పూలజాతుల పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంటిలో నుంచే ఒక ద్వారం ఉంచాడు. పైనుంచి మనిషి కానీ పశువు కానీ లోపలికి రావటానికి ఆస్కారమే లేదు. మల్లె, మాలతి, జాజి, పొన్న, సురపొన్న, చామంతి, గజ్జంగి, సంపెంగ ఇలా ఎన్నెన్ని జాతులో ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూలు పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకి సమృద్ధిగా నీరు ఉండాలిగా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏ మాతములో నీరు తోడుతుంటే వాని భార్య కాలవలు మార్చుతూ కొన్నింటికి చేదలతో పోస్తూ ఉంటుంది. ఆ తోటలో షష్ఠి గడియలు పువ్వులు పరిమళములు మంచి పెడుతూ ఉండేవి. చల్లని గాలి ఆ పక్క నుంచి పోయేవారికి రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించని కటిక చీకటి. తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. ఇద్దరు స్వామివారి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి పోయారు. తొలికోడి కూసింది. రవి లేచాడు. దంతధావనం చేసి స్నానం అయిపించుకొని నరసింహస్వామికి మేల్కొల్పు పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళ్ళాడు. పూల మొక్కలన్నీ స్వభావ విరుద్ధంగా కనిపించాయి. దిగాలు పడి చూస్తూ నిల్చున్నాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా లేదు. ఏదో గారడిలాగా ఉందే. నిన్న సాయంకాలం మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి. ప్రతిదినము ఈ సమయానికి వస్తున్నాను. బుట్టల నిండా పువ్వులు కోసుకొని పోతున్నానే. ఇవాళ ఒక్క పువ్వైనా లేదే. ఎవరూ రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ. ఇంటిలో నుంచి తప్ప తోటలో ప్రవేశించడానికి మరో ద్వారం లేదే. మరి పువ్వులు మాయమైపోవటం ఇదేదో ఇంద్రజాలం లాగున్నదే. ఈనాడు ఈ స్వామికి పూలదండ సమర్పించలేని దౌర్భాగ్యుడైపోయానే అని కళాకాంతి లేని మొగ్గంతో ఇంటిలోకి పోయి భార్యతో చెప్పాడు.
ఒక్క పువ్వైనా లేదు. వింతగా ఉందని ఆమె వచ్చి చూసింది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేచింది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవియ్యాలి అని ఒక్క మాట అన్నది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడ కోస మస ఉన్న పువ్వు లేరి తెచ్చి ఇంట నుండ నరసింహస్వామి విగ్రహానికి పూజించి ఏదో కొంత సంతృప్తి పడ్డాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి పక్క మీద వాలాడు. కొంతసేపటికి నిద్రపట్టింది. అర్ధరాత్రం అయి ఉంటుంది. కలలో స్వామి కనిపించి, విచారించకులే, ఈనాడు నన్ను పూజించిన పువ్వులు తీసుకొని వెళ్ళి తోటలో ఆవల వేసిరా. పువ్వుల కోసం వచ్చిన ఆ ఇంద్రుడు కొడుకు దొంగాటం కట్టిపోతుంది అని చెప్పి అదృశ్యమైపోయాడు. రవి చప్పున లేచి భార్యను లేపి కలలో వచ్చిన కథంతా చెప్పాడు. ఇంద్రుడి కొడుక ఆ పని చేశాడు అని ఆమె ఆశ్చర్యపడింది. రవి పూజాగృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కన చల్లి వచ్చాడు. అంతలో దివ్యరథం గంటల చప్పుడు, చంద్రబింబాల వంటి నమ్మోముల అచ్చర పూబండ్లతో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకి పక్కనే రథం దిగి లోపలికి దిగాడు. పువ్వులు కోసుకుని రథం ఎక్కబోయాడు. ఎక్కలేక కిందనే పడిపోయాడు. ఏమిటి ఈ వింత అని సారథిని అడిగాడు. రథానికి ఆ వైపున ఉన్న సారథి పరికించి గోడ పక్కన చూసి, కుమారా, స్వామిని పూజించిన పువ్వులు కింద ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువల్ల ఆ పని జరిగింది. ఈ దోషం పోవటానికి నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుంచి ఎందరో రాజన్యులు వచ్చి ఉంటారు. వారు భోజనాలు చేసి విడిచిన ఎంగిలాకులు తీసి ఆవల పారేస్తూ ఆ ప్రదేశమంతా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండు. అలాగా 12 ఏళ్లు చేస్తే ఈ నిర్మాలాన్ని దాటినందువల్ల వచ్చిన పాపం పోతుంది. అంతే దీనికి పరిహారం. మేము అమరావతికి పోతాం, వెళ్ళు అని సారథి అప్సరసల రథంపైకి ఎక్కించుకొని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంద్రనందనుడు కిమ్మనక కురుక్షేత్రానికి సామాన్య మానవుడిలా వెళ్ళి అక్కడ 12 ఏండ్లు ఎంగిలాకులకు తీసి పారేస్తూ భోజనశాల శుద్ధి చేస్తూ కాలక్షేపం చేశాడు. తర్వాత పాప విముక్తుడై అమరావతికి పోయాడు. విన్నావా శంతన మహారాజా, నిర్మాలాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటరాదు. వెళ్ళు, నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి ఆవల పారేస్తూ ఆ ప్రదేశమంతా శుద్ధి చేస్తూ ఉండు. అలాగా 12 సంవత్సరాలు చేస్తే పవిత్రుడైనా తిరిగి వస్తావు. దేవదత్తమైన రథం ఎక్కడం, అది నిరాటంకంగా వెళ్ళటం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత శంతనుడు కురుక్షేత్రానికి వెళ్ళి నారదుడు చెప్పినటువంటి 12 ఏండ్లు చేసి పాప విముక్తుడై తిరిగి వచ్చాడు. రథారోహణం, రథగమనం నిరాటంకంగా జరిగి హాయిగా రాజ్యం చేశాడు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది అని సూతుడు చెప్పి ఇంకేమీ చెప్పమన్నారని భరద్వాజుణ్ణి చూశాడు. ఏమి చెప్పటమేంటి, నీకేం చెప్పినా అది ఇహపర సాధకమే. నరసింహస్వామికి సంబంధించి ఏవైనా కథలు చెప్పు. అలాగే విష్ణువు అవతార కథలన్నీ కూడా భరద్వాజుడనగా సరే వినండి అని సూతుడు కథను ప్రారంభించాడు. ఈ విధంగా నరసింహస్వామికి కానీ ఏ స్వామికి కానీ దేవతలైనా పూజించిన పువ్వులను దాటరాదు. అలా దాటినచో 12 ఏండ్లు ఆ పాపాన్ని పోగొట్టుకునేందుకు సమయం పడుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.